హోటల్లో అన్ని జంటలకైతే కాంపిటీషన్ పెడుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ బాబాయ్ అయితే ఈ చీటీల బాక్స్ నుండి చీటీలు తీసి మీ జంటలన్నీ యాక్ట్ చేయవలసి ఉంటుందని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలకి అక్కడ ఉన్న సత్య, క్రిష్ వాళ్ళైతే చాలా సంతోషంగా అందులో పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న క్రిష్ అయితే జ్యూస్లోకి మందు కలుపుకొని వచ్చి ఆ టేబుల్ మీద పెడుతూ ఉంటాడు. అది చూసిన సత్య అయితే జ్యూస్లా ఉంది అని చెప్పేసి అయితే తాగేస్తూ ఉంటుంది. అది చూసిన క్రిష్ అయితే హే హే ఆగు ఆగు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో ఆ జ్యూస్ని తాగేసి హే చీటీల అబ్బాయి నువ్వు ఇటురా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో ఆ చీటీని తీసి భార్య భర్తలా నటించాలి, భర్త భార్యలా నటించాలి అని చెప్పేసి అయితే వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సత్య అయితే పదండి మనిద్దరం భార్య భర్తలా నటిద్దామని చెప్పేసి అయితే అనుకుంటూ స్టేజ్ మీదకి అయితే క్రిష్ని తీసుకుని వెళ్తూ ఉంటుంది. క్రిష్ అయితే దూరంగా ఉండడం చూసి అక్కడ ఉన్న సత్య అయితే హే సంపంగి ఎందుకు అంత దూరంగా ఉంటావు, దగ్గరికి రా నా దగ్గరికి అని చెప్పేసి అయితే లాగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న క్రిష్ అయితే హే నాకు మనసుంది, నేను నీ దగ్గరికి ఎలా రాగలను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్య అయితే ఏంటి ఆడవాళ్ళకి మనసుందా, మా ఖాన్దాన్లో అలా ఏమీ ఉండదు, ఎందుకంటే మగవాళ్ళు చెప్పేదే ఆడవాళ్ళు వినాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న క్రిష్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. అవును మా ఖాన్దాన్లో అయితే మగవాళ్ళు చెప్పిన మాట ఆడవాళ్ళు మాత్రమే వినాలి, ఆడవాళ్ళకి మనసు ఉండడం ఏంటి, మా ఆడవాళ్ళకి ఏది నచ్చితే అది చేయకూడదు, మగవాళ్ళు ఏం చెప్తేనే అది చెయ్యాలి, అది నీకు తెలియదా అని చెప్పేసి అయితే అంటూ క్రిష్ వైపు అయితే చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న క్రిష్ అయితే ఏంటి సంపంగి ఇలా చేస్తుంది, నేను ఇలాగే ఉన్నానా ఏంటి సంపంగితో ఇన్నాళ్ళు అని చెప్పేసి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి సత్య వైపు చూస్తూ ఉండిపోతాడు.